హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారని అందరూ అనుకుంటున్నాము. మేము పది రోజులు ట్రిప్ వెళ్ళానని చెప్పాను కదా. మూడో రోజు చెన్నై వండలూరు జూకి వెళ్ళామండి. అక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం యానిమల్స్ అన్నీ మీకు చూపిద్దామని చెప్పి వీడియో షేర్ చేస్తున్నాను. నేనైతే పులిని చాలా దగ్గర నుంచి చూశానండి. మీరు చూస్తున్నారు కదా, నేను వీడియో తీస్తున్నాను. చాలా అది మెస్ లేకుండా ఉంటే మేము ఇద్దరం పక్క పక్కనే ఉన్నట్లు ఉంది. అంత దగ్గర నుంచి చూశానండి. అసలు ఇక్కడ ఏ యానిమల్స్ ఉన్నాయో, ఇది ఎక్కడ ఉందో మొత్తం అంతా ఫుల్గా డీటెయిల్గా చెప్తానండి. మొత్తం ఫుల్ వీడియో చూడండి, మీకు బాగుంటుంది. మొత్తం అంతా మేము బైసికిల్ మీద ట్రావెల్ చేసాము. చాలా ఎంజాయ్ చేస్తూ చే చేసామండి. చాలా బాగుంటుందండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, ఇదే ఎంట్రింగ్స్ అండి. వండలూరు జూ చెన్నై స్టార్టింగ్ ఇక్కడ నుంచేనండి. ఫస్ట్ లోపలికి వెళ్ళిపోతున్నాము. మొత్తం అంతా చుట్టూ అంతా ట్రీస్ తోటి చాలా బాగుందండి. ఒక మనిషికి వచ్చి టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారండి టికెట్ ప్రైస్ ఎంట్రింగ్. పిల్లలతో పాటు మొత్తం అందరికీ కూడా టూ హండ్రెడ్ అండి. లోపల వెళ్ళగానే చిన్న వాటర్ ఫాల్ లాగా ఫోటోషూట్స్కి బాగుందండి లుకింగ్. గృహలా ఉంది కదండి, దాని లోపల నుంచి లోపలికి వెళ్ళాలి ఎంట్రీ టికెట్ తీసుకున్న తర్వాత. ఇదిగోండి మా చిటి తల్లి. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నామండి. వెళ్తుంటుంటే మా బుగ్గలది ఫోటో తీయి రా అని పిన్ని అని అడుగుతుందని నేను తిరిగి వెనక్కి వచ్చానండి. లోపలికి వెళ్ళగానే మేము జూ అంతా నాలుగు ఐదు కిలోమీటర్లు ఉందని చెప్పి పిల్లలతో నడవలేమని చెప్పి బైసికిల్ అదే సైకిల్ తీసుకోవడానికి అని చెప్పి వెళ్ళామండి. సైకిల్ తీసుకొని తర్వాత మొత్తం అంతా జూ చూడొచ్చు అని చెప్పి సైకిల్ వచ్చి గంటకు వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. గంట తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా టైం అయితే దానికి ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంటున్నారు. ఇది పిల్లల పార్క్ అండి ఇది. మేము వెళ్ళి వెళ్ళగానే ఫస్ట్ ఎంట్రింగ్స్లోనే డీర్ అండి, జింక కనిపించింది. దాని తర్వాత మంకీ, జిరాఫీ చూస్తున్నారు కదా, చెట్టు దగ్గరే ఉన్నాయి. ఇదిగోండి మా బొగ్గలతో సైకిల్ తొక్కుంటూ వచ్చింది.
చెట్టు మీద ఉన్నాయండి చూడండి అక్కడ. అదిగోండి, ఒకటి రెండు మూడు మొత్తం ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఫస్ట్ ఎంట్రింగ్స్లోనే మంకీస్ అన్నీ ఉన్నాయండి. జిరాఫీ, మంకీ చూడండి ఎలాగా ఆడుతున్నాయో. చాలా కొంచెం పెద్ద పెద్దవి కూడా ఉన్నాయండి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. చూస్తున్నారు కదా. వాటికి అనుకూలంగా తాళ్ళు అన్నీ బాగా కట్టారండి ఆడుకోవడానికి. చూడడానికి చాలా బాగుంది. దాని తర్వాత మేము నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ జిరాఫీ తర్వాత పికాక్స్ ఉన్నాయండి. నెమళ్ళు. నెమల్లోని ఎన్ని రకాలు ఉన్నాయంటే బ్లాక్ ఉందండి, వైట్ ఉంది, మనం రెగ్యులర్గా చూసేది బ్లూ. ఇప్పుడు మీకు చూపిస్తున్నది వైట్ పికాక్ అండి. చూసే చూస్తున్నారు కదా, అది వైట్ కలరు. మొత్తం అంతా దాన్ని నెమలి పెంచాలంటారు కదా, అవి కూడానా వైట్ కలర్లోనే ఉన్నాయి. ఇది మనం చూసేది రెగ్యులర్గా. నేను బాగా దగ్గర నుంచి ఒకటి చూశానండి, అది నా పక్క నుంచే వెళ్ళింది. అది కూడా మీకు చూపిస్తాను, దీంట్లోనే కనిపిస్తుందండి. అదిగోండి, మా శైలు వాటర్ చల్లుతుంది, నెమలి పెంచంలా ఇప్పుతుందేమో అని చెప్పి. అదిగోండి డేట్స్, జింకలు బాగా ఎక్కువ గుంపులుగా ఉన్నవి. ఇదేమో సిల్వర్, సిల్వర్ది ఏంటండి పికాక్. ఇవన్నీ పికాక్కు సంబంధించినండి, రకరకాల జాతులు ఉన్నాయి. ఇదిగోండి దగ్గరగా ఉన్నాయి, చూసానని చెప్పాను కదా, ఇదేనండి పికాకు. చాలా దగ్గర నుంచి నేను పట్టుకున్నాను కూడా, వీడియో ఆపాను, అందు గురించి మీకు చూపించలేకపోయాను. ఇవన్నీ ప్యారెట్స్ అండి, చిలకలు, పిచ్చుకలు మొత్తం అన్నీ కూడాను అన్ని రకాలు ఉన్నాయండి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఇవన్నీని. ఇదిగోండి అడవి జింక అంటండి, ఇది కొమ్ములతో ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ చూసింది ఇప్పుడు నేను దగ్గర నుంచి చూసానండి. ఇది బ్లూ అండ్ ఎల్లో మకో. ఇది మీకు టెంపర్ మూవీలోని చూసారా, కాజల్ దగ్గర ఉంటుంది. సేమ్ అండి, నేను చాలా దగ్గర నుంచి చూసాను.
ఈ ప్యారెట్ని అయితే చూస్తున్నారు కదా, దాంతో నేను సెల్ఫీ కూడా దిగాను. అలాగా రకరకాలు ఉన్నాయండి, బ్యూటిఫుల్ కలర్స్ తోటి చాలా చాలా బాగున్నాయండి, రకరకాల రంగులతోటి. మా పాప నడవలేకపోతుంటే సైకిల్ మీద తీసుకువెళ్తున్నారు వాళ్ళ డాడీ. ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తుంది కోళ్ళకి సంబంధించినవి బ్లాక్ స్వాను, అంటే పెద్ద పెద్ద గిన్నె కోళ్ళు అట్లాగా అంటారు కదండి, అవేనండి ఇవి. డక్స్, హంసలు, చాలా మూతి మాత్రం చాలా సూదిగా ఉన్నాయండి, పొడుగ్గా ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద ఉన్నాయండి ఇవైతే. బాగా సౌండ్స్ చేస్తున్నాయి కూడానా. ఇందులో కూడా ఎన్నో రకాలు ఉన్నాయండి, మీరే చూ చూశారు కదా. ఇప్పుడు చూపిస్తుంది బుల్స్ అండి. అదే రానా మూవీలోని, బాహుబలి మూవీలోని వస్తున్నాయి ఉన్నాయి కదా, రానా తోటి ఫైట్ చేసినవి, అలాంటివేనండి బాబు. చాలా పెద్దగా ఎత్తుగున్నాయండి ఈ బుల్స్ అన్నీని. బుగ్గలు చూసారా, వీడియో తీస్తున్నానని చెప్పి ఎలాగ మొహం దించుకొని వెళ్ళిపోతుందో. ఇగోండి బాహుబలి బుల్స్ అంటే బుల్స్ అంటారు, బైసన్ అని అంటారు, అడవి దున్న అంటారు కదండి. వాటికి ఫుడ్ పెడుతున్నారండి ఇవి, వాటికి ఫుడ్ పెడుతున్నారండి ఇప్పుడు. చూసారా ఎంత ఎంతలా ఉన్నాయో కొమ్ములతోటి. ఇదేనండి వండలూరు జూ, మిడిల్లో ఉందండి ఈ నేమ్ అన్నది. ఇప్పుడు మనం చూస్తుంది ఎర్కాట్ అండి, ముంగిసలు అంటారు కదా, అవేండి ఇవి. అవి చూడండి ఎంతలాగా ఆడుతున్నాయంటే వాటర్లో దిగి అక్కడ పిల్లలతోటి చూసి దాక్కొని మళ్ళీ వాటర్లో దిగి అగుండి ఎట్లా చూస్తున్నాయో. ఇవి ఇప్పుడు చూస్తున్నవి అడవి జింకలండి ఇవి. ఇప్పుడు మనం చూస్తుంది సింహం. చూడండి, సింహాలు కొంచెం దూరంగా ఉన్నాయి, కానీ పులులు మాత్రం చాలా దగ్గర నుంచి చూశానండి. కానీ సింహాలకి కొంచెం దూరంగా, అవి పెద్ద పెద్ద లోతుల్లోని గోతులు తవ్వి ఎక్కడో దూరంగా ఉన్నాయండి. పులి మాత్రం చాలా దగ్గర నుంచి చూసామండి పులులు. అవి మీకు ఇప్పుడు నెక్స్ట్ దాంట్లో కనిపిస్తాయి. ఇవి మనం చూస్తున్న ఇప్పుడు పొట్టి జింకలండి, చాలా చిన్నగా ఉన్నాయి ఈ జింకలు. చూడండి ఎలకల్లా ఉంటాయి, కానీ అవి జింకలండి. అవి బాగా స్మాల్ అండి ఇవి.
దాని తర్వాత మనకి ఉడతలు కనిపిస్తా, అవి చాలా పెద్దవండి. పెద్ద పెద్ద ఉడతలు బ్లాక్ కలర్ అండ్ రెడ్ కలర్లో ఉన్నాయి చూడండి. తాడుల మీద ఆడుతూ ఉన్నాయి కదా. అదిగోండి చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇదంతా మ్యాప్ అండి, రూటు. ఇప్పుడు మనము పులిని చూడడానికి వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, వాడు కూడా నాతో పాటు ఎలాగా తిరుగుతున్నాడు. ఇప్పుడు నేను సైకిల్ తొక్కుతాను చూడండి. సైకిల్ తొక్కుతూ పులిని చూడడానికి అని చెప్పి వెళ్తున్నాను. అది కొంచెం దూరంలో ఉందని చెప్తే నడవలేక సైకిల్ మీద వెళ్తున్నానండి. మా వాళ్ళందరూ తిరిగేశారు ఆల్రెడీ, చూసారు. నేను వీడియోల గురించి అని చెప్పి అలాగ జాయిగా వెళ్తుంటే ఇప్పుడు వచ్చానండి ఇక్కడికి పులిని చూడటానికి. చూడండి, పులి చాలా దగ్గరలో ఉంది. మీకు కొంచెం లాంగ్ వీడియోలు అని చెప్పి ఇలాగ చూపిస్తున్నాను కానీ షార్ట్స్లో పెట్టానండి. చాలా దగ్గర నుంచి వస్తుంది పులి. అది చాలా పెద్దగా. ఇది కాకుండా వైట్ కలర్లోది కూడా చూపించానండి. లాంగ్ వీడియోలో నాకు కొంచెం టైం సెట్ అవ్వక తీయలేకపోయాను. చూడండి వస్తుంది ఇప్పుడే. అదిగో చూస్తున్నారు కదా, వస్తుంది. మన వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు. మమ్మల్ని సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. మీకు ఇప్పుడు చూపిస్తుంది చిరుత. చూస్తున్నారు కదా చిరుత ఎట్లాగ టేబుల్ పైన ఎక్కి ఎలా ఉందో. ఇది కూడా దగ్గర నుంచే చూసామండి. ఇలాగ ఎన్నో యానిమల్స్ ఉన్నాయండి. నా ఇది లాంగ్ లెంత్ అయిపోయిందండి, నడవడానికి చాలా ఇబ్బంది అయిపోయింది. అసలు నేను షూట్ గురించి అని చెప్పి నడక దారి చేశాను కానీ లేకపోతే లైన్స్ దీనికి వ్యాన్ ఉంటుందండి. ఇలాగ నడవడానికి ఇబ్బంది లేకుండా వ్యాన్ మీద వెళ్ళిపోవచ్చు. వ్యాన్ ఛార్జ్ వచ్చి వన్ ఫిఫ్టీ పడుతుంది. వీడియో తీసుకోవడానికి అవ్వదు, వాళ్ళు ఇంకా ఒక రెండు నిమిషాల్లోనే తీసుకువెళ్ళిపోతారు, అలాగా తిప్పేస్తారు. ఇప్పుడు మనం చిన్న మొసళ్ళు చూస్తున్నాము, అవి అద్దంలో నుంచి కనిపిస్తాయి చూడండి. దాని తర్వాత పాములు చూస్తున్నారు కదా, పాములు కుట్ల కుట్ల కింద ఉన్నాయండి బాబు. చూడడానికి కూడా చాలా ఇదిగా అనిపించింది. ఇవన్నీ అద్దాల్లో పెట్టారండి, మొసళ్ళు, పాములు అవన్నీ. ఒక చిన్న గుడిసెలా ఉందండి ఇక్కడ, చాలా బాగుందండి.
ఇప్పుడు చూడండి, పెద్ద పెద్ద మొసళ్ళు చూస్తున్నారు కదా, అది నోరు ఎలా తెరిచి ఉందో. ఇవన్నీ ముసళ్ళేనండి మొత్తం. ఈ ఒక్కటి వాటర్లోనే టాటాయిస్ అండి. తాబేలు తాబేళ్ళు చేపలు బాగున్నాయండి. ఇవి కూడానా ఇవి కూడా ముసళ్ళేనండి. ఇవి ముసళ్ళు చూస్తే చాలా పెద్దవి ఉన్నాయండి బాబు. అసలు చాలా భయంకరంగా కూడా ఉన్నాయి అంతలాగా. ఎప్పుడైనా చెన్నై వచ్చినప్పుడు సరదాగా ఫ్యామిలీతో రండి.
స్టార్ట్.
చూస్తున్నారా మా శైలు ఎలా డ్యాన్స్ వేస్తుందో.
అనుష్కకు ప్రభాస్ వెళ్ళిపోయాడు అక్కడ అనుష్కకు.
అన్నట్టుగా మర్చిపోయాను, జూ పార్క్కి దగ్గరలోనే ఎయిర్పోర్ట్ ఉందండి. అందు గురించి మేము వెళ్ళిన ప్రతి నిమిషం అడుగు అడుగుకి కూడా ఫ్లైట్ వచ్చేస్తుందండి. ఫ్లైట్ కూడా చాలా దగ్గర నుంచే చూసామండి. దాని తర్వాత ఎలిఫెంట్స్ అండి. రేణూస్ అండి అవి. అదే నీటి దున్నలు ఏ అంటారు కదా, అవేనండి అవి. దాని తర్వాత ఇంకా మొత్తం అంతా అలసిపోయామండి, చాలా నీరసం వచ్చేసింది. మన వీడియో కానీ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మమ్మల్ని మరీ మరీ చెప్తున్నాను, సపోర్ట్ చేస్తూ ఉండండి ఇలాగే.